అందరికీ నమస్కారం అండి. ఈరోజు వీడియోలో అయితే మనం శివరాత్రి రోజు ఏ దీపం వెలిగిస్తే మనకి అష్టైశ్వర్యాలు కలుగుతాయి, అలానే శివానుగ్రహం కలుగుతుందో ఈ వీడియోలో తెలుసుకుందామండి. శివరాత్రి రేపే కదండి, అందుకోసం ప్రతి ఒక్కళ్ళు కూడా తప్పకుండా శివుడికి ఎంతో ఇష్టమైన ఈ నారికేల దీపాన్ని వెలిగించండి. శివానుగ్రహం అనేది మనకి తప్పకుండా లభిస్తుందండి. అంతేకాదండి, ప్రతి సోమవారం కూడా ఈ నారికేల దీపాన్ని మనం శివయ్య పటం ముందు వెలిగిస్తున్నా కూడా మనకి మంచి ఫలితాలు అనేవి ఉంటాయండి. ఇంకా ముఖ్యంగా మనకి శివానుగ్రహం లభించాలంటే చాలా సులభమైన మార్గమే ఈ మహాశివరాత్రి రోజు నారికేల దీపం వెలిగించడము. ఈ దీపాన్ని ఎలా వెలిగించాలో ఇప్పుడు మనం తెలుసుకునే ముందుగా మీలో ఎవరైనా మొదటిసారిగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ నారికేల దీపం వెలిగించాలనుకుంటే ముందుగా మనం ఒక కొబ్బరికాయని తీసుకోవాలండి. కొబ్బరికాయని రెండు భాగాలు చేసుకొని మూడు కళ్ళు ఉన్న భాగానికి పీచు అనేది ఉంటుంది కదా, ఆ పీచుని తీసి నీట్గా పక్కన పెట్టుకోండి. ఆ తర్వాత పసుపు, కుంకుమ, అక్షింతలు, నువ్వుల నూనె, అలానే ఒత్తులని, పూలని, అక్షింతలని, బియ్యాన్ని ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్లుగా అన్నింటినీ సిద్ధం చేసి పెట్టుకోండి. ఆ తర్వాత మనం ఒక ప్లేట్ని తీసుకోవాలండి. రాగి ప్లేట్ కానీ, ఇత్తడి ప్లేట్ కానీ, వెండి ప్లేట్ కానీ, ఏ ప్లేట్ అయినా పర్వాలేదు. ఆ ప్లేట్ని చక్కగా శుభ్రం చేసుకొని పసుపు కుంకుమతో బొట్లు పెట్టుకొని ప్లేటు మధ్యలో చక్కగా స్వస్తిక్ నామాన్ని వేసుకోవాలండి. వీడియోలో చూపిస్తున్నట్లుగా చక్కగా స్వస్తిక్ నామాన్ని వేసుకొని అందులో కూడా చక్కగా కుంకుమ బొట్లు అనేది పెట్టుకోవాలి. ఆ తర్వాత ఆ ప్లేటు నిండుగా మనం బియ్యం వేసుకోవాలండి. బియ్యం వేసుకునేటప్పుడు ఆ బియ్యంలో ఎటువంటి నలకలు కానీ, దుమ్ము కానీ, ధూళి కానీ, రాళ్ళు కానీ, నల్లరాళ్ళు కానీ ఏమీ లేకుండా బియ్యం అనేది చక్కగా ఉన్న వాటితో మాత్రమే మనము ఈ నారికేల దీపం అనేది వెలిగించుకోవాలి. ఒకవేళ ఆ బియ్యంలో రాళ్ళు కానీ మట్టి కనుక ఉన్నట్లయితే మనకి పూజలో ఎటువంటి ఫలితం అనేది లభించదండి. అందుకోసం మంచిగా ఉన్న బియ్యాన్ని సిద్ధం చేసుకొని ఈ దీపం అనేది వెలిగించాలి. అలానే మనము ఈ విధంగా ఒక కొబ్బరి చిప్పని కూడా తీసుకొని, అంటే మూడు కళ్ళు ఉన్న కొబ్బరి చిప్పలో మాత్రమే నారికేల దీపం అనేది వెలిగించుకోవాలి. దానికి కూడా మూడు చోట్ల కానీ ఐదు చోట్ల కానీ పసుపు, కుంకుమ, గంధము కలిపి చక్కగా బొట్లు పెట్టుకోవాలండి. ఆ తర్వాత ఒక కొబ్బరి చిప్పలో, అంటే మూడు కళ్ళు ఉన్న భాగంలో నువ్వుల నూనె వేసి ఆ తర్వాత మూడు ఒత్తులని చక్కగా వీడియోలో చూపిస్తున్నట్లుగా మనము సిద్ధం చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు మనము ఈ దీపానికి నైవేద్యం దేంట్లో పెట్టాలంటే ఇంకొక కొబ్బరి చిప్ప ఉంటుంది కదండి, ఆ కొబ్బరి చిప్పలోనే మనము పప్పులు కానీ, అటుకులు కానీ, బెల్లం కానీ ఇలాగా ఏ నైవేద్యాన్నైనా కూడా మనం చక్కగా సమర్పించవచ్చు. ఈ నారికేల దీపం వెలిగించేటప్పుడు మనం గుర్తుంచుకోవాల్సిన విషయం ఏమిటంటే మూడు కళ్ళు ఉన్న కొబ్బరి చిప్పలో మాత్రమే మనము దీపం అనేది వెలిగించాలి. ఇంకొక కొబ్బరి చిప్పలో మనము నైవేద్యాన్ని సమర్పించాలండి. చూసారు కదండి, చక్కగా వీడియోలో చూపిస్తున్నట్లుగా చక్కగా పూజ అయితే చేసుకోండి. మీకు తప్పకుండా శివానుగ్రహం అనేది లభిస్తుందండి. చూసారు కదా, ఈ విధంగా మూడు ఒత్తులను పెట్టుకొని చక్కగా ఏకహారతితో కానీ అగరబత్తీతో కానీ మనం దీపం అనేది వెలిగించుకోవాలి.
ఈ విధంగా మనము శివానుగ్రహం మనకి త్వరగా లభించాలంటే చాలా సులువమైన మార్గం అండి. అందుకోసం కార్తీక మాసంలో కూడా మనము ఈ నారికేల దీపం వెలిగించినా కూడా మనకి మంచి ఫలితాలు అనేది ఉంటాయండి. అన్ని దీపాలలో కల్లా ఈ నారికేల దీపం అనేది చాలా ప్రత్యేకమైనది అని మనకి పండితులు కూడా చెబుతున్నారండి. దీనిని బట్టే మనకి అర్థమవుతుంది ఈ దీపం యొక్క ప్రాముఖ్యత. అందుకోసం రేపు తప్పకుండా మీలో ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ నారికేల దీపాన్ని వెలిగించండి. మీరు అనుకున్న కోరిక అనేది తప్పకుండా నెరవేరుతుంది. ఆ తర్వాత ఈ విధంగా చక్కగా పూలతో అందంగా అలంకరణ అనేది చేసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే మాత్రం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదండి, మన ఛానల్లో పూజలకి సంబంధించిన వీడియోస్ అన్నీ చాలా ఉన్నాయండి. మీకు గనక ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి మన ఛానల్లోకి వెళ్ళి వీడియోస్ చూడండి. మీకు వీడియోస్ అన్నీ యూస్ఫుల్గా ఉంటేనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.